హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఇదైతే మొన్న నేను ఊరికెళ్ళినా కదా అప్పుడనమాట. మా ఇంట్లో చెట్లన్నీ ఎండిపోయి ఇలాగైపోతున్నాయి. అందుకనే మళ్ళీ మొగ్గలేస్తాయి అని చెప్పి పై పైన కొమ్మలన్నీ తుంచేస్తున్నా. ఇంకా కత్తెర ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తే ఏమైందంటే మళ్ళీ వాటికి ఇగురొచ్చి ఎండలు పెట్టి మళ్ళీ మొగ్గలేస్తాయి అనమాట. నేను ఊరికెళ్ళినప్పుడు ఏ పని చేసినా చేయకపోయినా మా ఇంట్లో మాత్రం ఇలా జన్మభూమి కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే చెట్లు ఎండిపోయి అలా ఉంటే నాకు అస్సలు నచ్చదు. అందుకని చెప్పి వాటికి కొంచెమైనా వాటి వాటి కోసం సమయం కేటాయిస్తా. మొన్న మొన్నంటే మొన్న కాదు, ఆ మధ్య ఒకసారి నేను మా హాస్టల్ గురించి వీడియో పెట్టినా కదా, అది కొంచెం బాగా వైరల్ అయింది. అప్పుడు పాపం వేరే వేరే వాళ్ళు ఎవరో కామెంట్ చేసిండ్రు, మేము కూడా ఇలా హాస్టల్ పెట్టాలనుకుంటున్నాం, ఎంత పెట్టుబడి అయిద్ది, ఎంత ఖర్చు అయిద్ది, ఎంత స్ట్రెంత్, ఎంత లాభం వస్తుంది అని. నేను కూడా దాని గురించి మళ్ళీ వీడియో ఏం చేయకుండా వాళ్ళు పెట్టిన కామెంట్ కిందే ఇలా చెప్పినా అనమాట. హాస్టల్ స్ట్రెంత్ని బట్టి ఖర్చు కూడా అంతే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఫస్ట్ అయితే మనకి ఎలాంటి హాస్టల్ కావాలా, లేడీసా బాయ్సా అని ముందు మనం ఆలోచించుకొని ఆ హాస్టల్ వెతుక్కొని ఒక హాస్టల్ సెట్ చేసుకున్న తర్వాత దానికి ఇంత అమౌంట్ పెట్టగలుగుతామా లేదా అని మనం చూసుకోవాలి. ఇంకా హాస్టల్ తీసుకొని రన్ చేసుకోవడంలో ఫస్ట్ అయితే ఎవరికైనా ప్రాబ్లమ్సే వస్తాయి, తర్వాత సెట్ అయిపోతుందని నేను మామూలుగా ఇట్లా చెప్పిన అనమాట. నేను పెట్టిన తర్వాత నేను పెట్టిన కామెంట్ కింద వేరే వాళ్ళు కామెంట్ పెట్టిండ్రు అనమాట, ఏమి హాస్టల్ వేస్ట్, ఏం మిగలవు, రెండు వందల యాభై మంది హాస్టల్స్ అయితేనే మిగులుతాయి, చిన్న హాస్టల్ అయితే అసలు మిగిలినే మిగలదు. మేము కూడా ఆల్రెడీ రెండు వందల మంది కెపాసిటీతో హాస్టల్ రన్ చేస్తున్నాం, మాకేం మిగలడం లేదు అది ఇది అని చెప్పిండ్రు అనమాట. నాకు ఈ కామెంట్ చూసిన తర్వాత ఏమనిపించిందంటే, పాపం ముందు కామెంట్ చేసిన ఆయన ఏమైపోతాడో ఏమో ఈ కామెంట్ చదివిన తర్వాత. పాపం వాళ్ళు ముందు ఒక ఒక అడుగు వేయడమే ఎక్కువ, అలాంటి వాళ్ళని కూడా వెనక్కి లాగుతారు ఇలాంటి వాళ్ళు. మనం ఎవరమైనా ముందు ఒక మాట చెప్పేటప్పుడే ఆలోచించుకోవాలి. మనం చెప్పే మాట వాళ్ళకి వాళ్ళు బాగుపడేదానికి ఉపయోగపడకపోయినా వాళ్ళు నాశనం అయ్యేదానికి కారణం కాకూడదు కదా. ఒక హాస్టల్ విషయంలోనే కాదు, మనం ఏ పని మొదలుపెట్టినా ముందు కష్టం అనేది కన్ఫామ్గా వస్తుంది. కష్టాలు ఇబ్బందులు వస్తున్నాయని మనం వెనకడుగేయకూడదు. మనం అలానే ముందుకు వెళ్తా ఉంటే అవన్నీ పక్కకు తప్పుకొని మనకి విజయం ముందుంటది అనమాట. మేము హాస్టల్ తీసుకున్న స్టార్టింగ్లో అయితే మేము తీసుకో తీసుకోవడమే ఒక లేడీస్ హాస్టల్ తీసుకున్నాము, ఇంకొక బాయ్స్ హాస్టల్ కూడా తీసుకున్నాం అనమాట. బాయ్స్ హాస్టల్ ఓనర్ మంచిగానే ఉంటాడు, కానీ ఈ లేడీస్ హాస్టల్ ఓనర్ మాత్రం అసలు మమ్మల్ని శాడిస్ట్ లాగా పీడించుకొని తినేదనమాట. మా హాస్టల్ పైనే ఉంటుంది ఒక రూమ్లో. అబ్బో అసలు అక్కడ చెత్త ఉంది, ఇక్కడ చెత్త ఉంది, పిల్లల్ని ఆఖరికి మా హాస్టల్లో ఉండే పిల్లల్ని కూడా పీడించుకొని తినేది, మమ్మల్నే కాదు. అసలు ఆమె దెబ్బకు భయపడి హాస్టల్లో ఆమె గురించి ఆ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు ఎవరు హాస్టల్లో పిల్లల్ని జాయిన్ చేసేవాళ్ళు కాదు, పిల్లలు కూడా జాయిన్ అయ్యేవాళ్ళు కాదు అనమాట. ఎంత ఇబ్బంది పడ్డామంటే నేను ప్రతిరోజు ఏడవడం తప్ప చేసేది ఏమీ లేదు. ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఏడుస్తూనే ఉండేదాన్ని, అనవసరంగా ఇక్కడికి వచ్చినాం, అనవసరంగా హాస్టల్ తీసుకున్నామని. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడి మీద భారం వేసి హాస్టల్ నడుపుతానే ఉన్నాము. మనం ఏ ఈ ఒక హాస్టలే కదా, మనం ఏ పని చేసినా ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఇబ్బందులు వస్తానే ఉంటాయి. మనం ఆ ఇబ్బందులకి ఎప్పటికీ భయపడకూడదు.
అలాగ
భయపడ్డామంటే ఇంక మనం అక్కడే ఆగిపోతాం, ముందుకు పోలేము. కానీ కొంతమంది ఉంటారు కదా, మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకంటే డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువ. వాళ్ళు మనల్ని బాగుపడేదానికి చెప్తారో మరి మనల్ని ఇంకా మనం అక్కడే ఆగిపోవాలని చెప్తారో అసలు అర్థం కాదు.
ఆ వీడియో.
వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళలాగా. కాబట్టి మనం మనకేం కావాలో మనం ఏం చేయాలో మనమే నిర్ణయించుకోవాలి. వాళ్ళ మాట వీళ్ళ మాట విన్నామంటే ఇంక అంతే సంగతులు. అన్నట్టు వీడియో ఇప్పుడే చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొంచెం క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఉంటా, బాయ్.